Hi friends, welcome to my channel. Telangana రాష్ట్రంలోని ప్రతి పేదవాడి సొంతింటి కలను నెరవేర్చేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి అయితే సారించిందండి. విడతల వారీగా గ్రామాలు, పట్టణాల్లో అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి ఇందిరమ్మ ఇంటి నిర్మాణం ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది. అయితే మీ అకౌంట్లో డబ్బులు పడాలంటే మీ దగ్గర ఈ కార్డు అయితే పక్కాగా ఉండాలని చెప్తుంది ప్రభుత్వం. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ video లో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ video కు ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. video ని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఆలస్యం చేయకుండా video లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పేదవాడి సొంతింటి కలను నెరవేర్చేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా విడతల వారీగా గ్రామాలు, పట్టణాల్లో అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి ఇందిరమ్మ ఇంటి నిర్మాణంకు ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది. తొలి విడతలో సుమారు 4 లక్షల ఇందిరమ్మ ఇళ్లను అయితే మంజూరు చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుతం ఇవన్నీ వివిధ నిర్మాణ దశల్లో అయితే ఉన్నాయి. తెలంగాణ సర్కార్ ఇందిరమ్మ పథకంలో భాగంగా అర్హులైన లబ్ధిదారుడికి 5 లక్షల రూపాయల నగదు అయితే అందజేస్తుంది. విడతల వారీగా ఈ నగదును సంబంధిత లబ్ధిదారుల అకౌంట్లలో జమ చేస్తూ ఉంటుంది. అయితే 60,000 రూపాయల మొత్తాన్ని ఉపాధి హామీ పథకం ద్వారా అంటే కూలీ శ్రమ రూపంలో చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం మనందరికీ తెలిసిందే. 4.4 లక్షల విడతల వారీగా అయితే లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తారంటే 4,40,000 విడతల వారీగా అయితే మన అకౌంట్లో అయితే జమ చేస్తారు. మిగిలిన 60,000 మొత్తాన్ని మాత్రం ఉపాధి హామీ పథకం కింద శౌచాలయం నిర్మాణం అలాగే కూలీల వేతనం కింద చెల్లిస్తారు. అయితే ఆ మొత్తాన్ని పొందాలంటే ఇంటి లబ్ధిదారులకు ఉపాధి హామీ జాబ్ కార్డ్ అయితే తప్పనిసరిగా మారింది. తెలంగాణలో ఉపాధి హామీ పథకం కింద గత ఏడాది కాలంగా కొత్త జాబ్ కార్డులు అయితే మంజూరు చేయడం జరుగుతోంది. దీంతో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం అమలు చేయతలపెట్టిన రెండు ప్రధాన పథకాలైన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకంకు ఈ జాబ్ కార్డ్ సమస్య అడ్డంకిగా మారింది. కొత్త జాబ్ కార్డుల మంజూరుకు దరఖాస్తులు వస్తున్నప్పటికీ కూడా ఏడాదిగా కొత్త కార్డులు అయితే మంజూరుకి ప్రభుత్వం అయితే ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారండి. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఉపాధి హామీ జాబ్ కార్డును లింక్ చేయడం సమస్యగా అయితే మారింది. అనేక మంది లబ్ధిదారులకు ఈ జాబ్ కార్డు అయితే లేదు అనేసి చెప్పుకోవాలి. కొత్త జాబ్ కార్డు ఇవ్వడం కూడా లేదు. దీంతో 60,000 రూపాయల బిల్లు ఎలా చెల్లిస్తారు అని లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. అయితే అధికారులు ఈ సమస్యను తాత్కాలికంగా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నారండి. కుటుంబంలో ఎవ్వరికి జాబ్ కార్డు ఉన్నా దానిలో ఇంటి యజమాని పేరును కూలీగా చేర్చి ఆ కార్డు ద్వారా 60,000 రూపాయల బిల్లును అయితే మంజూరు చేస్తున్నారు. అయితే కుటుంబంలో ఎవరికి జాబ్ కార్డు లేని నిరుపేదలకు మాత్రం ఇబ్బందులు తప్పడం లేదు. ఈ సమస్యను పరిష్కరించడం కోసం అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని లబ్ధిదారులు అయితే కోరుతున్నారండి. ఇక ఈ video నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.